నీ ప్రేమగానం ప్రణుతింతుము మేము దేవా, ప్రచురింతు మేము నీ కీర్తిన్ ఆనందగానంబుతో. సర్వ సమయములలో నీ స్తుతిగానం, ఎల్లా వేళలయందు నీ నామ ధ్యానం. సర్వ సమయములలో నీ స్తుతిగానం, ఎల్లా వేళలయందు నీ నామ ధ్యానం. మాకదియే మేలు నీ జీవితమున, మాకదియే మేలు ఈ జీవితమున. స్తుతింతు నా రక్షక, స్తుతింతు నా రక్షక. జీవితమం ఆనందగానంబుతో సృష్టినంతటిని నీ మాట చేత సృజించితివిగా మా దేవదేవా. సృష్టినంతటిని నీ మాట చేత సృజనమగు మహిమా వర్ణింపతరమా. స్తుతింతు నా రక్షక, స్తుతింతు నా రక్షక. జీవితమంతా నీ ప్రేమ గానం ప్రణుతిం ప్రాణమునర్పించితివిగా, కలుషాత్ములమైన మా కొరకు నీ విలువైన ప్రాణమునర్పించితివిగా. కలువారి గిరిపై చూపి గిరిపై చూపిన ప్రేమ స్తుతింతు నా రక్షక.
దైవజనులు మరి ఆయన చెప్పాలంటే నన్ను చెప్పమన్నారు.
మరి మాకు నాన్న నేను కూడా కాకుండా స్థానికులకు ముందు అవకాశం ఇవ్వాలి. దేవుని సేవకులు, తల్లిదండ్రులు, మన ప్రియులు, పెద్దలు, దేవుని దాసులు, దాసురాలు చిన్నం నరసింహరావు గారు, తల్లి గారు చిన్నం కామేశ్వరమ్మ గారు ప్రభువు పిలుపు విని ఈ లోకాన్ని విడిచిపెట్టి వారు విశ్రాంతి పొందుతున్నారు. ప్రియులారా, దుఃఖంలో ఉన్న బిడ్డలందరికీ ఓదార్పు కలగాలని మనము ప్రార్థన చేయాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియజేస్తా ఉంది. కీర్తనాకారుడు దావీదు కీర్తన నూట పదహారవ కీర్తన పదిహేనవ వచనం, యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి. చూసారు, చిన్న మాటలో చాలా అమూల్యమైన సందేశం దాగి ఉంది. మరణాన్ని గురించి ఐదారు రోజులు చెప్పొచ్చు, చాలా చాలా చెప్పొచ్చు, సమయం లేదు. చూడండి ప్రియులారా, మరణము అందరికీ వచ్చింది, అవునా కదా? ప్రశ్న చేస్తున్నాడు కీర్తనాకారుడు ఎనభై తొమ్మిదవ కీర్తన నలభై ఎనిమిదవ వచనములో, మరణమును చూడక బ్రతుకు, కానీ పాతాళం యొక్క వశం కాకుండా తను తప్పించుకొనగలవాడు ఎవడు? కానీ ఇప్పుడు రెండు ప్రశ్నలు మనకు కనబడుతున్నాయి. దావీదు అన్నాడు ఇక్కడ, మరణము రుచి చూడక బ్రతుకున్నాడు ఎవరు కూడా, ఇది కంపల్సరీ కమాండ్మెంట్ అన్న ఆజ్ఞ, ఇది జరగాల్సిందే. మానవుడు చనిపోయిన మానవుడు ఎవరు లేరు ప్రియులారా. కానీ బైబిల్ ఆధారంగా చూస్తే ఏలియా మరణం చూడకుండా వెళ్ళాడు, హానోకు కూడా మరణము చూడకుండా వెళ్ళాడు. పిల్లలు దావీదు ఏమన్నాడంటే మరణమును చూడక బ్రతుకున్నాడు ఎవడు అనే ప్రశ్న అక్కడ. అయితే మరణించాల్సింది ప్రతి వారు మరణించాల్సింది భూలోకంలో, కానీ ఒకడు తప్పించుకోవచ్చు, పాతాళం తప్పించుకోవటానికి ఉంది కదా. పాతాళాన్ని తప్పించుకొని ఏడికి వెళ్ళాలా? పరలోకానికి వెళ్ళాలా. దేవుని సందులో ప్రియులారా, మరణము నిండు వృద్ధాప్యములో తల్లిదండ్రులు, తండ్రి గారు నరసింహరావు గారు పంతొమ్మిది వందల తొంభైలో చనిపోయారు. తల్లి గారు పోయిన సంవత్సరం రెండు. యెహోవా భక్తుల మరణము దేవుని దృష్టికి, ఆయన దృష్టికి విలువ కలదు. మరణాలు చాలా మరణాలు భూలోకంలో ఆకస్మికంగా చనిపోయి యాక్సిడెంట్, ఘోరమైన ప్రమాదాలు ఉన్నాయి యాక్సిడెంట్ల ద్వారా, భయంకరమైన మరణాలు ప్రియులారా. ఒక్కొక్కరు మంచి మరణం మంచంలోనే పడుకుంటారు, అట్లానే శ్వాస విడిచిపెడతారు, మంచి మంచి మరణం. ఒక్కొక్కరు తల్లికి శిశువు చిన్న బిడ్డగానే చనిపోతారు గర్భంలోనే, యవనస్తులు చనిపోతారు, వృద్ధులు చనిపోతారు, నడువయస్కులు చనిపోతారు. కానీ దేవుని బిడ్డల మరణం అంట ఆయన దేవుని దృష్టికి విలువ కలదు. పిల్లరా, అబ్రహాము కన్నా ముందు శారా చనిపోయింది. అబ్రహాం ముందు చనిపోయాడా, శారా చనిపోయాడా? శారా ముందు. శారా వయసు చెబుతారు ఎవరన్నా? శారా వయసు ఇరవై నూట ఇరవై ఏడు సంవత్సరాలు. నూట చూడండి ఆది కాండము ఇరవై మూడు అధ్యాయం చూడండి, ప్రారంభ వచనం నూట ఇరవై మూడు ఆది కాండం ఇరవై మూడు అధ్యాయం.
సంవత్సరములు నూట
బైబిల్లో ప్రియులారా అందరికన్నా ఎక్కువ కాలం జీవించిన వ్యక్తి ఎవరు? ఆయుష్కాలం ఎక్కువ ఎవరు బైబిల్ మొత్తం మీద? మెతూషెల ఎన్ని సంవత్సరాలు చెప్పాలా? తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు జీవించాడు. ఎన్ని సంవత్సరాలు? తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు. ఎంత గొప్ప, ముప్పై ఒక్క సంవత్సరం వెయ్యి సంవత్సరాలకి తేడా. మానవ యొక్క ఆయుష్కాలం ఇప్పుడు నలభైకి వచ్చేసి ఎక్కువ యవనస్తులు చనిపోతున్నారు. మా అమ్మ ఉంది తొంభై సంవత్సరాలు, యవనస్తులు చనిపోతున్నారు పిల్లలు. అంతా యవనస్తులు. మా గ్రామంలో పెళ్ళయి ఏడు నెలలు అయింది, లవ్ మ్యారేజీ, యవనస్తులు ఎనిమిది సంవత్సరాలు ఉరేసుకొని చచ్చిపోయాడు. ఆ యవనస్తురాలు ఈయన తను ప్రేమించింది, ఇంకో ఇంకో మని ఇంకో వ్యక్తితో ఆమె ప్రేమ సంబంధాలు పెంచుకుంది. ఎంత గో ఉరేసుకొని చెప్పి యవనస్తులు ఏడు సంవత్సరాలు కుర్రాడు, భారీ కుర్రాడు మనిషి చింటూ అని చనిపోయాడు పిల్లలు. యవనస్తులే చనిపోతారు ఎక్కువ ఈ సమయంలో. ఈ రాత్రి మధ్యాహ్న కాల సమయం పిల్లరా, యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువగలదు. పిల్లరా, తల్లిదండ్రులు లేకపోతే బిడ్డలకి ఎంత లోటో. కానీ మన దేవుడు తల్లి కన్నా తండ్రి కన్నా మించిన దేవుడు, గొప్ప దేవుడు, ప్రేమగల దేవుడు, ఆదరించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు, ఇంకా పోషించే దేవుడు, నడిపించే దేవుడు, మన శ్రమలన్నింటిలో కూడా విడిపించే దేవుడు. నా సమయం అయిపోతుంది, టైం లేదు. పిల్లరా, భక్తుడు పౌలు అంటాడు హెబ్రీ సంఘానికి పదమూడు పద్నాలుగులో, నిలవరమైన పట్టణం మనకి ఇక్కడ లేదు, కానీ ఉండబో దాని కోసం మనము ఎదురు చూస్తాం. నిలవరమైన పట్టణం ఇక్కడ మనకు చాలా అర్థం ఉంది, లోతైన అర్థము. నిలవరమైన పట్టణం అంటే ఇది కాదు, ఈ లోకం కాదు పిల్లలు. ఇప్పుడు ఈ లోకం మనం జీవించే కాలం ఇది, మనం జీవించే ఇది ఒక లోకము, ఇది మనం జీవించే కాలం ఈ లోకము నిలవరమైంది. మరి ఉండబో పట్టణం అంటే ఇది దేవుని చేత కట్టబడింది, పరలోకంలో మనకు ఉంది పిల్లలు, నిత్యమైనది. ఆ గుడారాన్ని దేవుడు మనకు కడతా ఉన్నాడు. ఆయన ఉండే సమయంలో ఆయన వచ్చి మళ్ళా మనల్ని తీసుకొని పోతాడు. నా తండ్రి అంటే అనేక నివాసాలు కలవు, లేని యెడల నేను మీతో చెప్పేదాను. చూసా పిల్లరా, ప్రారంభ వచనంలో భూమి మీద మన గుడారమైన ఈ శరీరము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడింది, నిత్యమైనది. పరలోకంలో మనకు ఆ గుడారం ఉంది పిల్లలు. శిథిలమైపోయింది ఈ గుడారం ఒకప్పటికి. భక్తులు చాలా మంది రాశారు దేహాన్ని గురించి. ప్రసంగి రాసి, సొలొమోను రాసి ప్రసంగిలో ఆది కాండంలో ఉంది మళ్ళీ పిల్లలు. దేవుడే చెప్పాడు ఆదాము, ఆదామా నువ్వు నేల నుండి తీయబడ్డావు, నీవు మన్నే గనక తిరిగి మన్నైపోతావు. ప్రసంగి సొలొమోను అన్నాడు పన్నెండు ఏళ్ళు మన్నైనది వెనుకటి వల్ల మళ్ళా భూమికి చేరును, ఆత్మ తాను చేసిన దేవుని యొద్దకు మళ్ళా మళ్ళీ భక్తుడు రాస్తున్నాడు పీడరాకి దావీదు కీర్తన నూట మూడవ కీర్తన పద్నాలుగో వచనంలో, మనము మంటి వారమని ఆయన జ్ఞాపకము చేసుకుంటున్నా. మనం ఎలాంటి వారమంట?
మంటి వారము నాయన. మనము నిర్మించబడిన రీతానికి తెలిసే ఉన్నది. మానవ జీవితం ఈ రోజున గ్యారంటీ లేదు. ఒక బీరువాకి, ఒక గడియారానికి, ఒక ఫోన్కి, ఒక వస్తువుకి గ్యారంటీ ఉంటుంది, కానీ సంవత్సరం ఆరు నెలల వారంటీ అని మానవ జీవితానికి నిమిషము కూడా గ్యారంటీ లేదు. భక్తుడు రాసినాడు దావీదు నూట మూడో కీర్తనలో గడ్డి లాంటి జీవితం. ఇంకో భక్తుడు రాశాడు ఆవిరి వంటి జీవితము, బుడగ వంటి జీవితము, కుండలాంటి జీవితము. మానవ జీవితం ప్రియులారా ఎప్పుడు పగిలిపోదో ఏ నరునికి తెలియని జీవితం మన జీవితం ప్రియులారా. కానీ మానవుడు ఆగుతాడా? ఆగలేడు. ప్రయాస ఇందాక పాడా, సంపాదన కోసమే మనం పుట్టలేదు, కానీ పోయేటప్పుడు నేను కూడా ఏబు అంటాడు, ఇంకెవరు అంటారు? ప్రసంగి సొలొమోను ఏం రాశాడు? వాడు తల్లి గర్భంలో ఏ ప్రకారముగా వచ్చాడు తాను వచ్చినట్లే దిగంబరుగా మరలా దిగంబరుగానే తాను ప్రయాసపడి ఏది కూడా చేత పట్టుకొని పోడాడు ప్రియులారా. ఏబు కూడా అంటాడు, ఎంత ఆస్తి ఉందో ఏబుకి. ఏబు లక్షణాలు తెలుసా? ప్రారంభ అధ్యాయంలో దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు ఏబు, చెడుతనాన్ని విసర్జించిన వాడు, న్యాయవంతుడు, యథార్థవంతుడు. ఊజు దేశంలో తూర్పు దిక్కు జన్నందులో ఏబు వంటి మనుషుడు ఎవరు లేరు ప్రియులారా. అంత ఆస్తి ఉన్నా అసలు గర్వమే లేదు ఏబులో. ఒకవేళ ఆస్తి అంతా పోయినా, పశువులు పోయినా, అన్ని బిడ్డలు చనిపోయినా పది మంది, ఏబు దేవుని సన్నిధిని దేవుడు అన్యాయం చేసినని కూడా నోటి మాటతో ఏబు పాపం చేయలేదు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, ఆయన నామానికి స్తుతి కలుగును గాక, మహిమ కలుగును గాక. ఒకే దినము చచ్చిపోయారు బిడ్డలమ్మ. ఆస్తి అంతా పోయింది, ఎద్దులు గాడిదలు వంటలు అన్నీ పోయినాయి. భార్య అంటుంది, పొద్దాకు దేవుడు అన్నావు ఏందయ్యా, దేవుణ్ణి దూషించి నువ్వు కూడా మరణం కారాదా? ఆమెను ఒక్క మాట కూడా, భార్య అయినా కానీ స్వతంత్రం ఉంది కానీ ఒక్క మాట కూడా అన్న భార్య మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడుతున్నాడు. కానీ మూర్ఖురాలు అలా ఉన్నాయి, మూర్ఖురాలు మాట్లాడినట్టే నువ్వు మాట్లాడు. ఎందుకంటే ఎందుకంటే దేవుని వల్ల మనం ఎప్పుడూ మేలు అనుభవిస్తున్నాము, కీడు అనుభవింప తగదా. ఎంత గొప్ప మాట, ఎంత ఓర్పు కలిగి ఉన్నాడు యోబు. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఇప్పుడు నా టైం అయిపోతుంది, సమయం లేదు కానీ చాలా చెప్పాలని ఉంది కానీ టైం లేదు. నా తర్వాత ఇద్దరు ఉన్నారు. ప్రియులారా, దేవుని సన్నిధిలో ఇంకో మాట, చాలా మాటలు మరణం గురించి యిర్మీయా భక్తుడు అంటాడు ఇరవై రెండు పదిలో, చనిపోయిన వాని గూర్చి ఏడవద్దు, వాని గూర్చి అంగలార్చవద్దు, వాడిగా తిరిగి రాడు తన జన్మభూమిని చూడనంట. ప్రియులారా, మనం ఏడుస్తాం. పౌలు భక్తుడు కూడా చెబుతాడు, అపోస్తలుడైన పౌలు కూడా తెస్సలోనికీ మొదటి తెస్సలోనికీ నాలుగు పదమూడులో, సహోదరులారా నిరీక్షణలోని ఇతరుల వలె మీరు దుఃఖపడుకున్నందుకు నిద్రించిన వాని గూర్చి తెలియకుండా మాకు ఇష్టం లేదు. పౌలు భక్తుడు అదే చెబుతున్నాడు కదమ్మా. యిర్మీయా భక్తుడు కూడా చనిపోయిన మనం ఏడుస్తాం, మనకు బంధం అట్లాంటిది. చూడండి ఎక్కడ జరిగి నోరు లేని ఒక ఆవు, ఆవు ఆవు తల్లి దూడ, అది ఈనినప్పుడు అది పుట్టిన తర్వాత లేక దూడ, ఆ తల్లి ఆవు దాన్ని నాలుగు తట్టేసిద్ది లాగుతూ. అది ప్రేమ, తల్లి ప్రేమ కూడా అంతే.
తల్లి బిడ్డ, బిడ్డకి తల్లి, తల్లి ఇప్పుడు అమ్మ అమ్మగారు కామేశ్వరం గారు ఉంది, ఐదుగురు బిడ్డలను కంది. వారిని గర్భం ధరించి తల్లి తొమ్మిది మాసాలు మోసి వాళ్ళు పుట్టిన తర్వాత అన్న చిన్న వయసు మొదటి రోజు నుండి పెద్ద వయసు ఒక తెలిసినంత వరకు కూడా మంచి పరిచర్య తల్లి వాళ్ళు బాత్రూమ్ చేసుకున్న, స్నానం చేపించి, బట్టలు వేసి, భోజనం పెట్టి, తల్లి ప్రేమ అది. తల్లి ప్రేమ అది ఎవరు చేయలేదు. దేవుని తర్వాత తల్లి అన్న భూలోకంలో. తల్లిలా లాలించే దేవుడు, తండ్రిలా ప్రేమి, ముదిమి వచ్చే వరకు ఎత్తుకునే దేవుడు కూడా ఆయన. చూడుము నా అరచేతుల్లో నిన్ను చిక్కుకొని. కనుక పిల్లరా, తల్లి అయినా మరచునేమో కానీ నిన్ను మరో. కనుక ఈ మధ్యాహ్న కాల సన్నిధిలో దేవుని సన్నిధిలో మరణం అనేది అందరికీ పొందవలసింది. చిన్న పెద్ద తేడా ఏమి కూడా కులమతాలు కూడా శ్మశానానికి అడ్డం కావు. అది మనం పెట్టుకున్న ఆ కులమతాలు ఇవన్నీ కూడా మన ఈ లోకం ధర్మధర్మమే. అందరికీ ఒకే శరీరం ఉంది, అందరికీ ఒకే రక్తం ఉంది. వేరే వాళ్ళకి వేరే రక్తం ఉందా? మనకు ఒక రక్తం ఉందా? భూమి మీద మానవులందరూ ఒక్కటే. వాళ్ళు అమెరికా అవ్వచ్చు, ఇండియా అవ్వచ్చు, ఇంగ్లాండ్ అవ్వచ్చు, జపాన్ అవ్వచ్చు, మానవులందరూ ఒక్కటే పిల్లలు. ఇంకా చదువుకుని అందుకనే మరణమును చూడక బ్రతుకున్నవాడు ఎవరు? కనుక పిల్లరా, మనందరము మరణించవలసిన వారమే, ముందు వెనుక. అందుకే మనం భూమి మీద యాత్రికులుగా మనం పరదేశులుగా మనము ఉన్నాం పిల్లలు. ఇంకా చాలా మాటలు ఉన్నాయి. దావీదు అంటాడు తన కుమారుడైన సొలొమోనుతో, రాజుల గ్రంథంలో రెండో అధ్యాయం ప్రారంభ వచనంలో సొలొమోను పిలుస్తున్నాడు కుమారుని సొలొమోను దావీదు, ఆయన సొలొమోనా, నా మరణకాలము సమీపించింది, లోకులందరూ పోవలసిన మార్గాన్ని నేను వెళ్ళవలసి ఉంది, కనుక నువ్వు ఒక పని చేయాలన్నాడు సొలొమోనుతో దావీదు తండ్రి. నేను ఎట్లా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాను, నేను ఎట్లా నడుచుకున్నానో నువ్వు కూడా అట్లాగే చెయ్యని కుమారుడు చెబుతున్నాడు తండ్రి. ఇప్పుడు ప్రభాకరానికి బస్తానికి రేపటి దినమే నాకు తెలియదు. అందుకే మత్తయి ఆరు ముప్పై మూడు ఏమన్నాడు ప్రభు? రేపటి దినము వచ్చి ఆలోచన, రేపటి దినము దాని సంగతులు మొదట మొత్తం నీతిని రాజ్యాన్ని వెతకడి, అప్పుడు అవన్నీ కూడా మనకి అనుకూలం. ఇశ్రాయేలు ప్రజలకి కానీ అదేమైపోయింది? కుళ్ళి వాసన కొట్టింది. దేవుని మాట విన్నారా? ఆదామవ్వలు కూడా దేవుని మాట వినకుండా మరణాన్ని మనం చేసుకున్నారు. మనకి మధ్యాహ్న కాల సమయంలో తల్లిదండ్రులు చనిపోయారు, మనం కూడా చనిపోతాం, మన బిడ్డలు చని అందరూ చనిపోతాం. కానీ ఒక మాట ఏంటంటే, నమ్మి బాప్తిసం పొందివారు రక్షించబడును, నమ్మని వానికి నువ్వు నేను కాదు శిక్ష వేసి. మనకి ఎవరికి అధికారం లేదు, ఏ ఊరికి లేదు, అసలు దేవదూతలకు అధికారం లేదు. యూదా గోత్రపు సింహమైన యేసుక్రీస్తు ప్రభు వారికి ధవళమైన సింహాసనం కూర్చొని పదహారు ఇరవై అధ్యాయంలో రెండు గ్రంథాలు ఉంటాయి, జీవ గ్రంథము, వేరొక గ్రంథం. ఆ గ్రంథాల్లో మన పేరు లేకపోతే ఎంత పాటలు పాడినా, ఎంత ప్రార్థన చేసినా, ఎంత వాక్యం చెప్పినా నీ పేరు ఆ జీవ గ్రంథం లేకపోతే ఎక్కడ ఉంటాం మనం? అగ్నిగుండంలో పడవ. అది రెండవ మరణం. ఆ మరణాన్ని మనము తప్పించు.
మన శారీరకమైన మరణం వేరు, ఆత్మీయ మరణం కూడా తప్పించుకోవాలి. కనుక ఈ మధ్యాహ్న కాలం ప్రియులారా, మనకి పరలోకం కావాలా, పాతాళం కావాలా? దేవుడే మన ఎదుట ఉంచాడు ఛాన్స్. ఏది కావాలో మనమే కోరుకోవాలి. మన ఇరుకు మార్గాన్ని పోయి చాలా ఇరుకు మార్గం పోయే ఇరుగ్గా ఉంటుంది, కానీ దేవుని మార్గము లోన పోయే కొద్ది కూడా విశాలమైపోతాయి. కానీ సాతాను మార్గం ముందు వెడల్పుగా ఉంటుంది, కానీ లోకపోయేసరికి ఇరుకైపోతాం. రెండే రెండు మార్గాలు, ఏ దారి కావాలో కోరుకోవాలి మనం. దేవుడి మాటలు దీవించను కాక.
పాపమును
కడుగును.
చూడుము సోదరా, దేవుడు
ఎంతో
ప్రేమించే ఈ జగతి ప్రియుడా, ప్రేమించే ఈ జగతి. సిలువలో ప్రాణము నర్పించ క్రీస్తు, సిలువలో ప్రాణము నర్పించ
రానా, ఇటు వచ్చి పాడనా? మైకులో పాడు.
యేసుని పంపెను ప్రియుడా, యేసుని పంపెను. చాటి లేనిది యేసుని రక్తము పాపమును కడుగును.
ప్రియుడా, పాపమును కడుగును.